కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2024 ఫిబ్రవరి 1న పార్లమెంటులో మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రసంగంలో మహిళల కోసం పలు కీలక ప్రకటనలు చేశారు. ఈ సందర్భంగా lakhpati didi పథకాన్ని కూడా ప్రస్తావించారు. ఇప్పటి వరకు కోటి మంది మహిళలను లక్షాధికారులను చేశామని నిర్మల సీతారామన్ చెప్పారు. ఇప్పుడు 3 కోట్ల మంది మహిళలను మిలియనీర్లుగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. అసలు lakhpati didi scheme అంటే ఏంటో తెలుసా? ఈ పథకాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? స్వయం సహాయక సంఘాల్లో సభ్యత్వం ఉన్న మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కేంద్రం lakhpati didi పథకాన్ని తీసుకొచ్చింది. ప్రస్తుతం దేశంలో 83 లక్షల స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. 9 కోట్ల మందికి పైగా మహిళలు వీటిలో ఉన్నారు. వార్షిక ఆదాయం చాలా తక్కువగా ఉండే వీరికి 1 లక్ష నుండి 5 లక్షల వరకు వడ్డీలేని రుణాలు ఇస్తారు. అంతేకాదు, lakhpati didi పథకం ద్వారా మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా ఉత్పత్తులను తయారు చేయడానికి సాంకేతిక పరిజ్ఞానం, శిక్షణ కూడా ఇస్తున్నారు. మహిళల వార్షికాదాయాన్ని 1 లక్ష లేదా అంతకంటే ఎక్కువకు పెంచడానికి వివిధ ప్రదేశాలలో నిర్వహించే డిపార్ట్మెంటల్ అవుట్లెట్లు, ఫెయిర్లలో వారి ఉత్పత్తులను విక్రయిస్తారు. ఆ ఆదాయాన్ని స్వయం సహాయక సమూహాలకు అందజేస్తారు. మహిళలను ఉపాధి కల్పించడం, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, ఆదాయాన్ని పెంచడం, వారిని స్వయం సమృద్ధి, సాధికారత సాధించడం ప్రభుత్వ లక్ష్యం. మరో మాటలో చెప్పాలంటే ఆర్థికంగా వెనుకబడిన మహిళలను ముందుకు తీసుకురావడానికి ప్రభుత్వం lakhpati didi పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద మహిళా స్వయం సహాయక బృందాలకు ఎల్ఈడీ బల్బుల తయారీ నుంచి ప్లంబింగ్, డ్రోన్ రిపేరింగ్ వరకు సాంకేతిక పనులు నేర్పిస్తున్నారు. ఆర్థిక అవగాహనను పెంపొందించడానికి వర్క్షాప్లు కూడా నిర్వహిస్తారు. వీటితో పాటు పొదుపు ఆప్షన్లు, చిన్న రుణాలు, వృత్తి శిక్షణ, ఎంటర్ప్రెన్యూర్షిప్ సపోర్ట్, ఇన్సూరెన్స్ కవరేజీ వంటి ప్రయోజనాలు లభిస్తాయి. lakhpati didi పథకాన్ని దరఖాస్తు చేయాలంటే కొన్ని డాక్యుమెంట్లు తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, బ్యాంకు ఖాతా వివరాలు సమర్పించాలి. వీటితో పాటు మీ mobile number, passport size photo కూడా ఇవ్వాల్సి ఉంటుంది. స్వయం సహాయక బృందంతో సంబంధమున్న అర్హులైన మహిళలు ఎవరైనా lakhpati didi పథకాన్ని సద్వినియోగం చేసుకునేందుకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మహిళల వయసు 18 నుంచి 50 ఏళ్ల మధ్య ఉండాలి. వార్షికాదాయం 3 లక్షలకు మించకూడదు. భారత ప్రభుత్వ అధికారిక వెబ్సైట్కి వెళ్లి lakhpati didi yojana ట్యాబ్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత అప్లై ఆన్లైన్పై క్లిక్ చేసి అక్కడ మీ వివరాలను సమర్పించాలి. అనంతరం అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఆఫ్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మీ ప్రాంతంలోని సంబంధిత కార్యాలయానికి వెళ్లి Aadhaar card, ration card, bank ఖాతా passbook, self help group membership certificate వంటి అవసరమైన పత్రాలను జతచేసి lakhpati didi పథకం దరఖాస్తు ఫారాన్ని అందజేయాలి. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు కోటి మంది లబ్ధి పొందారు.